మీ మూత్రపిండాలను జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి అంటే రెండవ విధానం ఎలా ఉందో చూద్దాం. మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి రెండవ పద్ధతి ఏమిటంటే, మనకి సహజంగా దొరికేటువంటి నిమ్మ పండ్లు, అంటే నిమ్మకాయలు ఉంటాయి, నిమ్మ పండ్లు ఉంటాయి. నిమ్మకాయలు ఆకుపచ్చ రంగులో ఉంటాయి, నిమ్మ పండ్లు పసుపు పచ్చని రంగులో ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలో మరి నిమ్మకాయ రసము కానీ, లేదా షరబత్ కానీ, లేదా నిమ్మకాయ పచ్చడి కానీ మనం బిర్యానీలు తినే సమయంలో ఈ ఉల్లిపాయల చక్రాల మీద ఈ నిమ్మరసం గనక పిండుకొని తినేట్లయితే మన మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఎలా అంటారా? మనం తినేటువంటి ఆహారంలో కాల్షియం ఆక్సలేట్ ఎక్కువగా ఉన్నట్లయితే మన మూత్రపిండాలలో, అదే రకంగా గాల్ బ్లాడర్లో అంటే పిత్తాశయంలో రాళ్ళు ఏర్పడతాయి. వాటిని అవి కాల్షియం ఆక్సలేట్ అంటే సున్నపు రాయి లాంటివి. అలాంటివి కరగడానికి మనం ఏం చేయాలి అంటే, ఈ నిమ్మ పండ్ల రసాన్ని మనం ఊరగాయ పచ్చడి అన్నంలో కలుపుకొని కానీ, లేదా బిర్యానీలు తినేటప్పుడు ఈ నిమ్మ పండు రసాన్ని ఉల్లిపాయ చక్రాల మీద వేసుకొని తినడం కానివ్వండి. అదే వేసవి కాలంలో అయితే మనం నిమ్మపండు రసము ప్లస్ ఉప్పు కానీ చక్కెర కానీ వేసుకొని నీరు కలిపి తాగినట్లయితే ఈ మూత్రపిండాలు శుద్ధి అవుతాయి. శుద్ధి అవ్వటమే కాకుండా మూత్రపిండాల్లో ఏమైనా రాళ్ళు కనుక ఉన్నట్లయితే ఆ రాళ్లను కరిగించే శక్తి ఈ సిట్రిక్ యాసిడ్ లేదా ఈ సిట్రస్ పండ్లలో ఉంటుంది. కిడ్నీలు అంటే మూత్రపిండాలు అనేవి రక్తంలో ఉన్నటువంటి యూరియా, యూరిక్ యాసిడ్ని వేరు చేస్తాయి. కిడ్నీలు ఆ పని చేయకపోతే ఈ సిట్రస్ జాతి పండ్లు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. మీకేమైనా సలహాలు సూచనలు కావాలంటే డాక్టర్ ధనుష్ మహర్షి గారికి ఫోన్ చేయండి, వారి సూచనలు పొందండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్.